Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనము. ప్రతి దానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. ప్రియులరా, ఇక్కడ భక్తుడైన సొలొమోను గారు రాస్తూ ఏమని సెలవిస్తున్నారంటే, ప్రతిదానికి అంటే ఏ పని చేస్తున్నా, ఏ ప్రయత్నము చేస్తున్నా, ప్రతి ప్రయత్నమునకు, ప్రతి పనికి ఒక సమయం అనేది ఉన్నది. ఏంటంటే ప్రియమైన వర్లరా, ఒక మనిషి పుడుతున్నాడన్నా, చనిపోతున్నాడన్నా, మాట్లాడుతున్నాడన్నా, మరి నవ్వుతున్నాడన్నా, దుఃఖిస్తున్నాడన్నా, సమస్తము ప్రతి దానికి కూడా ఒక సమయం ఉన్నది. మరి దేని దేని కాలమున ఆ సమస్తము కూడా సమకూడి జరుగునట్లుగా దేవుడు అలా నియమించి ఉన్నాడు. కావున ఈ ఉదయకాలమందు ఈ సమయాన్ని మనకిస్తున్న, మన ప్రయత్నాన్ని సఫలము చేస్తున్న ఆ దేవుణ్ణి మనం స్తుతించాలి. ప్రతిదానికి సమయం ఎలా ఉన్నదో ఆ సమయముని మనకు అనుగ్రహించిన ఆ దేవాది దేవునికి స్తోత్రములు చెల్లించేవారిగా ఉండాలి. ఆ సమయము వచ్చేంత వరకు కూడా వేచి ఉండాలి, ఎదురు చూడాలి, తప్పదండి. ప్రతి మనం అనుకున్నప్పుడే జరగాలి, నేను ఇప్పుడే అనుకున్నాను కాబట్టి అది సఫలము చేయబడాలి, ఆ ప్రయత్నాలన్నీ కూడా నెరవేరాలి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా కాదు, ప్రతిదానికి ఒక సమయం అనేది ఉన్నదండి. ఆ సమయం వచ్చేంత వరకు, ఆ పని సఫలమయ్యేంత వరకు కూడా ఎదురు చూడాలి. అప్పుడే కదండి ఆ సమయ ఆ ప్రయత్నం అనేది ఫలిస్తూ ఉంటుంది. కాదు, నాకు ఇప్పుడే ఇప్పుడే కావాలంటే ఎలాగండి? ప్రియమైన వాళ్ళారా, చూడండి, యేసుక్రీస్తు వారి భూమి మీదకి ఎప్పుడు రావాలో అప్పుడు మాత్రమే ఆ దేవుడు అతన్ని ఆ తన ప్రియకుమారుని భూమి మీదకు పంపించాడండి. కావున ప్రతి ఒక్కరు ఆలోచించండి. మరి అంతేకాదు, మనకి ఎప్పుడు పడితే అప్పుడు దేవుడు ఎలా పడితే అలా ఉండాలి అని అనుకుంటే కాదండి. ఒక్కోసారి ప్రార్థించిన వెంటనే జవాబు రాకపోవచ్చు, దానికి కొంత సమయము పట్టొచ్చండి. అలాగే దేవుని ఆశీర్వాదమైన, దేవుని మనకిచ్చే స్వస్థత అయినా కావచ్చు. ఒకసారి స్వస్థత కొరకు ఎదురు చూస్తాం, లేకపోతే ఒక ఉద్యోగం కోసమో, వ్యాపారం కోసమో, గర్భఫలం కోసమో, ఇలా ఎన్నో ఎన్నో వాటి కొరకు మనం ఎదురు చూస్తాం. సమాధానం కొరకు ఎదురు చూడొచ్చు. కానీ ఓపికగా ఉండాలి. అలాగే ఆ సమయం దేవుడు మనకిస్తున్న దేవునికి స్తోత్రము చెల్లించాలండి. అలాగే నీ ప్రయత్నము సఫలము చేయబడిన తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. కాబట్టి ప్రతిదానికి సమయం ఉన్నదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.